నీకు ప్రతిపక్ష హోదా ఇస్ ఉంటుంది అని ఎక్కడ రూలింగ్ లేదు ఇన్ఫ్యాక్ట్ ఢిల్లీ అసెంబ్లీలో బీజేపీకి మూడే మూడు అసెంబ్లీ స్థానాలు గతంలో ఆప్ బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చింది మరి డెబ్బై తొమ్మిది స్థానాలు బీజేపీ అక్కడ ఉన్న టోటల్ స్థానాలు ఢిల్లీలో ఎనభై స్థానాలకు డెబ్బై ఏడు స్థానాలు ఆపొచ్చి సంథింగ్ లైక్ ద బీజేపీకి మూడే స్థానాలు ఉన్న ప్రతిపక్ష హోదా ఇచ్చినారు సిమిలర్లీ మేము కూడా తెలుగుదేశం పార్టీకి మేము కూడా ఐదు మంది శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ నుంచి పక్కన కూర్చుంటాం అన్నారు మా వాళ్ళు అయితే ఇంకా లాగేసినామని అంటే ఇంకా పది మంది లాగుతామన్నారు వద్దు లాగాకండి నేనే చెప్పాను కానీ ప్రతిపక్ష హోదా నేనే ఇచ్చిన ఇచ్చి ఇదే చంద్రబాబు నాయుడు చెప్పినా నువ్వు మాట్లాడు స్వామి ఎంతసేపు మాట్లాడతావు నువ్వు మాట్లాడు నేను వింటాను నేను విని నీకు సమాధానం చెప్తాను నువ్వు మాట్లాడాలనేదే నా కోరిక నువ్వేమడుగుతావో అడుగు స్వామి అని చెప్పి నేను చెప్పిన అసెంబ్లీలో కావాలంటే నా స్పీచ్ లేనండి అసెంబ్లీలో అన్న మాటలు ఆయనకు నాకు మధ్య తేడా అది ఏదైనా కానీ అసెంబ్లీ అనేది ఎందుకు జరుపుతూ ఉన్నాం ఈరోజు అది అసెంబ్లీలో ఉన్న పార్టీలు ఏవి అధికార పార్టీ అధికార పార్టీలు ప్రతిపక్ష పార్టీ మాదొక్కటి ఉంది వేరే పార్టీలు ఎక్కడ ఉన్నాయో చెప్పండి ఉన్నాయా ఎవరన్నా మరి ప్రతిపక్ష పార్టీ అనేది ఎవరికి ఇస్తారు మాకు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారు చెప్పు ఉన్న వాళ్ళందరూ మంత్రివర్గంలో మంత్రి మంత్రివర్గ సభ్యులుగా మీరే ఉండరు మీరే గవర్నమెంట్లో ఉండరు అంతా మీరే మీరే రూలింగ్లో ఉండరు మీరే ప్రతిపక్ష పాత్ర ఎట్ట పోషిస్తారు స్వామి నాకు అర్థం కావాలా అధికార పార్టీ మీదే ప్రతిపక్ష పార్టీ మీదే డబల్ యాక్షన్ ఇదేమన్నా హీరో నువ్వే అది నేను చెప్పే స్వామి రెండు పాత్ర డబల్ యాక్షన్ ఒక నువ్వు నువ్వే కొడతానంటే ఈ పక్క నేనే కొడతానంటే బయట కుదుర్తా స్వామి అది ఉండేది ఈరోజు అసెంబ్లీలో రెండే రెండు పార్టీలు ఉన్నాయి వాళ్ళదంతా కలిపి అధికార కూటమి ఉన్న వాళ్ళంతా ఆ పక్క ఉన్నారు ప్రతిపక్షం ఉండేది మా పార్టీ తప్ప వేరే ఏ పార్టీ ఉంది వేరే ఏ పార్టీ లేదు సో వేరే ఏ పార్టీ లేనప్పుడు ప్రతిపక్షం అనేది ఎవరికి ఇవ్వాలి ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు అనేది ఎవరికి ఇవ్వాలి ప్రతిపక్ష పార్టీగా ఉన్న వాళ్ళకి ఇవ్వాలి సో న్యాచురలీ ఆ పార్టీకి ఎంతమంది అన్న ఎమ్మెల్యేలు ఉండని సార్ వాళ్ళకి ఓ లీడర్ అనేవాడు ఉంటాడు కదా సో ఆ లీడర్నేమంటారు ప్రతిపక్ష నాయకుడు అని అంటారు కదా వేరే పేరేమన్నా అంటారా సో ప్రతిపక్ష నాయకుడు అని చెప్పి నువ్వు ఎప్పుడైతే అంటావో అప్పుడు ఏంది దాని అర్థం ఏంది లీడర్ ఆఫ్ ది హౌస్కి ఎంతసేపు మైక్ ఇవ్వాలను అంతేసేపు దాని తర్వాత స్థానంలో ప్రతిపక్ష పార్టీ నాయకుడికి ఇవ్వాలి ఎందుకు ఇవ్వాలి ఇవన్నీ చెప్తాడు కాబట్టి ఇవన్నీ నేను ఇవన్నీ అవతల ప్రతిపక్ష పార్టీ చెప్పినప్పుడు నువ్వు రిపేర్ చేసుకోవాలి కాబట్టి అది గవర్నమెంట్ చేయాల్సిన డ్యూటీ కాబట్టి పని కాబట్టి కానీ ఇక్కడేం జరుగుతూ ఉంది నేను చెప్పనివ్వను నేను ఎవరి స్వరము విననివ్వను నీకు ఐదు నిమిషాల కన్నా ఎక్కువ మైకి ఇవ్వను అని నువ్వందకు నువ్వే డిక్టములు పాస్ చేస్తూ ఉంటే ఏ రకంగా అసెంబ్లీ అన్నది అసెంబ్లీలో ప్రతిపక్షం అన్నది మాట్లాడగలుగుతుంది స్వరం ఇవ్వగలుగుతుంది ఇప్పుడు మీరే అన్నారు గంట రెండు గంటలు పట్టింది సార్ అని మరి గంట నర రెండు గంటలు పడుతుంది మరి ఇవన్నీ నేను మాట్లాడిన మాటలు ఏదైనా టైం ఏదన్నా ఏదైనా ఒకటన్నా వేస్ట్ మాట ఏమన్నా ఉందా బడ్జెట్కి సంబంధించిన డాక్యుమెంట్సే చూపించినాను బడ్జెట్కి సంబంధించిన అంశాలే ప్రస్తావించినాను మరి టైం పడుతుంది మరి పట్టకు ఉండేట్టు ఉంటుంది చెప్పు మనం వినాలా మైక్ మైకిస్తేనే కదా నువ్వు అవతల చెప్పగలుగుతాడు సార్ మీకు ప్రతిపక్షవాద అంశానికి సంబంధించి సార్ మీకు ప్రతిపక్షవాద అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఒక కామెంట్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది ఇక్కడ రాదు ఇక్కడ ఐదేళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ ஜீவிதால இப்போ எம்எல்ஏ ஒரு சார்